ఏమండి, పైసా ఖర్చు లేని అత్యున్నతమైన పదవి నీకు ఇస్తాను, సైలెంట్ అయిపో మహేష్ అని స్వయంగా జనసేన నేత చెప్తే ఏం చేస్తారు?
నా భవిష్యత్తుకి గ్యారంటీ ఉందని మీరే చెప్తున్నారు, నా భవిష్యత్తుకే గ్యారంటీ మీరు ఉందని చెప్తున్నారు. కానీ janasena party జెండా ఈ రాజధాని ప్రాంతంలో ఉండాలి. ఆ ప్రాతినిధ్యమే నేను కోరుకుంటున్నా, ఆ ప్రాతినిధ్యమే నేను కోరుకుంటున్నా. ఈరోజు విజయవాడ నగరంలో మేము ఎంతో కొంత బలంగా ఉండబట్టి మా పార్టీ నాయకులు శ్రేణులు నిలబడ్డారు. నా ఒక్కడి భవిష్యత్తు కోసం కాదు ఇది, నా ఒక్కడి స్వార్థం కోసం కాదు ఇది. రమణ గారు మీరు అడిగింది నా భవిష్యత్తు గ్యారంటీ ఉంది, కానీ అందరూ బాగుండాలి. కొన్ని వందల మంది నాతో పాటు కలిసి పనిచేశారు, ఖచ్చితంగా అందరూ బాగుండాలి.
మీరు చేసిన కష్టం ఆయన గుర్తించడే అనుకుందాం. అందుకే ఇన్నాళ్ళు సస్పెండ్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు. ఆ విషయం అందరూ తెలుసు, మీరు కష్టపడ్డారు బాగుంది. కానీ ఇది ప్రెస్టీజ్ ఇష్యూ తీసుకుని బీజేపీ వాళ్ళు మాకే కావాలి అంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు పవన్ కళ్యాణ్ మాటకు విలువిస్తారా లేదా?
మరి కొద్ది రోజులు వేచి చూడండి. పవన్ కళ్యాణ్ గారిని ప్రేమిస్తూనే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారిని గౌరవిస్తూనే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తూనే ఉంటాం, అభిమానిస్తూనే ఉంటాం.
ప్రేమించడం వేరు, ప్రేమ వేరు.
లేకపోతే వైసీపీ ప్రభుత్వాన్ని ఇంత బలంగా ఎదుర్కోగలమా? నూట యాభై ఒక్క ఎమ్మెల్యే, దగ్గర దగ్గర ఇరవై ముప్పై పార్లమెంట్ ఉన్నటువంటి ఆ పార్టీని ఎదుర్కోవడానికి చాలామంది కష్టపడ్డారు, అసలు ఎదుర్కోలేకపోయారు. రాజధాని ప్రాంతంలో మేము ఎదుర్కొన్నాం కదా, అంటే పార్టీని ప్రేమించబట్టే కదా మేము, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని తీసుకోబట్టే కదా. మాకు తెలిసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. మాకు ఖచ్చితంగా ఆయన మీద ప్రేమ అభిమానం మా గుండెల నిండా మా మా చివరి క్షణం వరకు ఉంటాయి, మా చివరి క్షణం వరకు ఉంటాయి.
అధినాయకుడు భుజం మీద చేస్తే చాలా మంది చల్లగుండలు, చాలా మందిని చూసాం మేము. మీరు అదే మార్గంలో ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇక అంతే.
<laughs>
అదే సార్, పశ్చిమ సీటు బీజేపీ అడుగుతుంది. మీరు ఇటీవల పవన్ కళ్యాణ్ కలిశారు, పవన్ కళ్యాణ్ మీకు మొత్తం చెప్పారని చెప్తున్నారు. ఇది ఏం చెప్పారు సార్? అంటే బీజేపీని కాదని మనం అడుగుతున్నామా, జనసేన ఏంటది పొత్తులో భాగంగా?
చిన్ని గారు, మనం ఎవరిని కాదనట్లా, ఎవరైనా కోరుకోవడంలో తప్పు లేదు. మనం ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ఇందాక కూడా చెప్పా, పంతొమ్మిదికి ముందు గురించి మాట్లాడట్లా, నేను పంతొమ్మిది నుంచి మాట్లాడుతున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో మేము పదహారు వందల యాభై రోజులకి పైగా బయటే ఉన్నాం. janasena party కోసం పనిచేసాం, మాకిచ్చిన ప్రతి పదవిని బాధ్యతగానే తీసుకున్నాం, బలంగా నిలబడ్డాం. ఇక్కడ మేము నిలబడ్డాం కాబట్టి పొత్తులో మాకు సీట్ ఇవ్వడం అనేది న్యాయం, ధర్మం అని అభ్యర్థిస్తున్నాం, మేము కూడా కోరుకుంటున్నాం. మా కోరికలో తప్పు లేదు, మాది అత్యాశ కాదని మేము చెప్తున్నాం.
పవన్ ఏం చెప్పారు?
ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పారు, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పారు.
సార్ మహేష్ మహేష్ గారు మహేష్ గారు ఢిల్లీలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మాట్లాడటానికి సీటు దానికి వెళ్ళినప్పుడు
సార్, సార్ ప్రయత్నం అంటే బీజేపీకి ఈ సీటు కేటాయించినట్టే అంటారా?
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు కదా, ఎక్కడా ప్రకటన రాలేదు, అన్నీ బయట జరుగుతున్న మాటలే. కాబట్టి మాకు కూడా కొంత వాటి మీద ఎంతో కొంత ఆందోళన ఉంటుంది కాబట్టి పార్టీ అధ్యక్షుల వారిని సంప్రదిస్తాం.
సార్ ఢిల్లీలో చర్చలు జరిగినప్పుడు అవసరమైతే ఎంపీ సీట్లు బీజేపీ ఎక్కువగా డిమాండ్ చేస్తున్నప్పుడు అవసరమైతే నాగబాబు గారి సీట్ను కూడా ఎంపీ సీట్ ఇచ్చేసి మేము ఇస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు కదా. అలాంటి టైంలో వెస్ట్ సీటు మీకు కేటాయిస్తానని మీకు నమ్మకం ఉందా ఇప్పుడు?
ఖచ్చితంగా నమ్మకం, ఖచ్చితంగా నమ్మకం ఉంది. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. తుది వరకు ప్రయత్నం చేస్తాం అందరం. మాకు తెలిసింది ఆయన ఒక్కడే కదా, మాకు మాకున్న ఒక్క నాయకుడే. మేమందరం కూడా జనసేన పార్టీలోనే పుట్టాం, జనసేన పార్టీలోనే పెరిగాం. కాబట్టి మేము అభ్యర్థించినా కోరుకున్నా ఏదైనా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటాం. మాకు సంపూర్ణ నమ్మకం, విశ్వాసం పవన్ కళ్యాణ్ గారి పైనే ఉన్నాయి.
మహేష్ గారు, పదేళ్ళ నుంచి మీరు జనసేనలో ఉన్నారు, కష్టపడ్డారు.
ఇంకా దాని మీద నాకైతే అంత స్పష్టత లేదు, కానీ ఇవన్నీ కూడా పొత్తుల వల్ల జరుగుతున్న ఇబ్బందులుగానే మేమైతే భావిస్తాం ఇప్పటికి కూడా.
ఈ ఐదేళ్లలో ప్రభుత్వాన్ని.